ఇద్దరం కలిసి కూర్చొని చదువుతూ తీసుకుంటారు.
ఓకే.
నక్షత్రం కూడా మంచి నక్షత్రము,
నమః. ఓం వెంకటేశ్వరాయ నమః.
చాలా మంచి విశేషమైన నక్షత్రము.
ఓం శ్రీనివాసాయ నమః.
మీనరాశి అన్నీ కూడా బాగున్నాయి. అదొక దానాలు ఒకటి ఉన్నది అంతే.
లక్ష్మీపతయే నమః. అనామయాయ నమః.
సరే, మంచిది.
అమృతాక్షాయ నమః.
మీరు
జగద్వంద్యాయ నమః. రూపాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. శ్రీ వెంకటేశ్వర నమః.
నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, కేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం భూదేవ్యై నమః, ఓం శ్రీ నీలాదేవ్యై నమః, ఓం శ్రీ గోదాదేవ్యై నమః, ఓం శ్రీ అనంతాయ నమః, ఓం శ్రీ గరుడాయ నమః, శ్రీమతే విశ్వక్సేనాయ నమః, శ్రీ పటాంకుశాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమద్వరవరమునయే నమః, స్వాచార్యేభ్యో నమః, పూర్వాచార్యేభ్యో నమః, సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం భూదేవ్యై నమః. నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం విష్ ఓం విశ్వక్సేనాయ నమః. అనుజాయ నమః. హరేభ్యో నమః. యా సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
అర్చన. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ గోదాదేవ్యై నమః. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం. మన జిల్లెలగూడ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ధనుర్మాస వ్రత మహోత్సవం ప్రారంభమైంది. ఈరోజు నాలుగవ రోజు చేరుకుంది. అలాగే స్వామివారి సన్నిధిలో ఉదయం ప్రాతకాలం మరి ఆరాధన, తర్వాత సేవాకాలం ప్రతిరోజు కూడా జరుగుతోంది. అష్టోత్తర అర్చనలు, తర్వాత సేవాకాలం జరుగుతోంది. ఈరోజు దానిలో భాగంగా మరి గోదాదేవి ఆండాళ్ తల్లి మరి ముప్పై పాటలు పాడింది. తమిళ వేదంలో ముప్పై పాటలు పాడింది. దాంట్లో ఇవాళ నాలుగవ పాశ్రము మనము ఈరోజు పొద్దున స్వామివారి సన్నిధిలో అనుసంధానించుకున్నాం. అంటే ఈరోజు పాశ్రంలో ఆళిమళై కన్నా ఒన్ను నీ కైకరవేల్ ఆల్యూల్ పుక్కు ముగందు కూడా ఆర్తేరి పూజు ముదల్వోల్ మేకరత్తు పాళి అందోళుడై పర్పనాభన్ కయ్యిల్ ఆళిపోల్ మిన్న విలంబర్ పోల్ నిన్నదిరిందు తాశాదే శాంగముదైத்த శరమజై పోల్ వాల వాజ ఉలిగినే పెదిడాయ్ నాంగళం మార్గళి నీరాడ మగిజిందేలో రెంబావాయ్. ఈ పాశ్రంలో మరి గోదాదేవి ఏమి కోరుకుంటుందంటే, వరుణదేవుడు సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపమైనటువంటి నారాయణ స్వరూపమైనటువంటి వరుణదేవుణ్ణి కోరు కోరుకుంటుంది. ఓ వరుణదేవ పర్జన్య, మరి నీవు సముద్రము లోతుకెళ్ళి గట్టిగా ఆ సముద్రంలో ఉండేటువంటి నీటినంతా తాగి ఒక్క ఒక్క గంభీరంగా ఒక ఉరుము ఉరిమి, ఒక మెరుపు మెరిసి మరి స్వామి సాక్షాత్తు పద్మనాభుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క కుడి చేతిలో ఉండేటువంటి చక్రంలాగా మెరిసి ఎడమ చేతిలో ఉండే అలంకరించబడినటువంటి షా మరి శంఖంలాగా పెద్ద ధ్వని కలిగించి మరి ఆయన యొక్క ధనుస్సులో ఏదైతే బాణాలు పెడితే అది ఏ విధంగా ఉంటుందో అలాగా వర్షించమని చెప్పి ఇక్కడ వరుణదేవుని మన ఆండాళ్ తల్లి గోదాదేవి ప్రార్థిస్తుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు గోదాదేవి ధనుర్మాస వ్రత సందర్భంగా నాలుగవ పాశురము ఈరోజు అనుసంధానింపబడుతుంది. ఆళి మళై కన్నా, ఆళి మళై కన్నా అంటే నీల మేఘము వంటి శరీరం కలవాడ. అంటే ఒక ప్రక్క శ్రీకృష్ణుని కీర్తిస్తున్న, ఇంకో పక్క వరుణదేవుని కూడా ప్రార్థిస్తుంది. వరుణదేవుని ఏమని ప్రార్థి ప్రార్థిస్తుంది అంటే, మేమందరం కూడా ధనుర్మాసంలో నీ యొక్క అనుగ్రహంతో మేమంతా కూడా స్నానం చేయాలి. స్నానం చేయాలంటే మాకు నీళ్లు కావాలి. ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? ఆ నీళ్లు నువ్వేమన్నా వర్షం కురిస్తేనే వస్తాయి. నీవు నీళ్లు లేవు కదా అని బాధపడొద్దు. సముద్రం దగ్గరికి వెళ్ళు. సముద్రం దగ్గరికి వెళ్ళి నీవు తీసుకోగలిగినంత నీటిని తీసుకొని నీవు శ్రీమన్నారాయణుని చేతిలో ఉండే నాలుగు ఆయుధాలు శంఖము, చక్రము, కౌమోదకి, ఇంకా గదాశని మొదలైనవి ఉంటే అవి ఏ విధంగా అయితే సవ్వడి చేస్తాయో, ఏ విధంగా అయితే తమ ప్రభావాన్ని చూపుతాయో ఆ విధంగా నువ్వు పెద్దగా గర్జిస్తూ నీ యొక్క వర్షాన్ని మాపై కురిసి మా యొక్క గ్రామాలు పట్టణాలు మొత్తం అన్నీ కూడా వర్షంతో తడిసేటట్లు చేసి ధనుర్మాసంలో మేము మా మనసు తీరగా ఉదయం పూట మేము నేను మేము మంచిగా స్నానం చేసేటట్లు ఆశీర్వదించు, ప్రజలందరూ కూడా పాడి పంటలతో సమృద్ధిగా ఉండేటట్లుగా చెయ్యమని వరుణదేవుని గోదాదేవి ప్రార్థిస్తున్నది.
ఈరోజు
ఈరోజు ఆళి మళై కన్నా ఒండ్రు నెయ్యి కైకరవేల్ అనే పాశురంతో ప్రారంభించబడుతుంది. అంటే ప్రారంభించబడి ఏంటంటే నీవు నీలమేఘం వంటి దేహము కలవాడా అనే దాంతో ప్రార్థించబడుతున్నది.
ఓకే సరే.